న్యాయం కావాలి mega Star చిరంజీవి సినీ మూవీ. నాకు పెళ్ళి వద్దు, ఎవరి జాలి వద్దు, ఇంకెవరి దయాదాక్షిణ్యాలు వద్దు, నాకు న్యాయం కావాలి అని ఓ గాడి తప్పిన మగాడిపై పోరాటం చేసి స్త్రీల ఆలోచనల్లో కొత్త మలుపు తీసుకొచ్చిన ఓ పదిహేడేళ్ల యువతి కథ ఇది. మోసపోయిన ఆడవాళ్ల జీవితాల ముగింపు ఎప్పుడూ ఒకేలా ఉండదని ఈ సినిమా ద్వారా సరికొత్త విప్లవానికి, సందేశానికి తెరతీశారు, గుణపాఠం నేర్పారు నిర్మాత క్రాంతికుమార్, దర్శకుడు ఏ. కోదండరామిరెడ్డి. ఆడవాళ్లని నల్లుల్లా నలిపేయాలనుకునే మగవా మహానుభావులకి ఈ సినిమా ఓ చెంపపెట్టు. పెళ్లి కాకుండా తల్లి అయ్యేవాళ్లని సవినయంగా ఆహ్వానించే సమాజానికి భారతి పాత్ర పునాదిరాయిలా నిలిచింది. క్రాంతి చిత్ర పతాకంపై రూపొందిన న్యాయం కావాలి చిత్రం చిరంజీవి, రాధిక, ఏ. కోదండరామిరెడ్డి కెరీర్లోనే కొత్త మలుపు తిప్పిందంటే ఎవరైనా కాదనగలరా? ఒక్కసారి ఈ సినిమా పూర్వాపరాల్లోకి వెళితే ఎన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుస్తాయి. ప్రాణం ఖరీదుతో చిరంజీవిని పరిచయం చేసిన నిర్మాత క్రాంతికుమార్ కొద్ది కాలం తర్వాత మళ్లీ చిరంజీవితో ఓ సినిమా చేయాలనుకున్నారు. సర్దార్ పాపారాయుడు తర్వాత క్రాంతి చిత్ర బ్యానర్లో చిరంజీవితో న్యాయం కావాలి ప్లాన్ చేశారు. చిరంజీవి కాల్షీట్లు రెడీగా ఉన్నాయి. మరి దర్శకుడిగా ఎవరిని పెట్టుకోవాలా అని క్రాంతికుమార్ ఆలోచనలో పడ్డారు. అదే సమయంలో ఓ సినిమా ఫస్ట్ కాపీని పంపిణీదారుడు దొరస్వామిరాజుతో కలిపి అనుకోకుండా చూడాల్సి వచ్చింది. బయటికి రాగానే తన సినిమాకి దర్శకుడు దొరస్వామి దొరికాడని ఆనందపడ్డారు క్రాంతి. వెంటనే ఆ దర్శకుడిని పిలిచి నా బ్యానర్లో మీరో సినిమా చేస్తున్నారు, సిద్ధం కండని చెప్పారు. ఇంతకీ క్రాంతికుమార్ చూసిన ఆ సినిమా పేరు సంధ్య. దర్శకుడిగా ఏ. కోదండరామిరెడ్డికి అదే తొలి సినిమా. ఇలా ఊహించని విధంగా చిరంజీవి, ఏ. కోదండరామిరెడ్డిల గోల్డెన్ కాంబినేషన్కు పునాది వేశారు క్రాంతి. ఈ సినిమాతో మొదలైన ప్రయాణం తెలుగు సినీ చరిత్రలో ఓ సంచలన అధ్యాయానికి నాంది పలికింది. హీరో దర్శకుడు కాంబినేషన్ కుదిరింది గానీ కథ మాత్రం ఎంతకీ కుదరలేదు. అనుకోకుండా డి. కామేశ్వరరావు రాసిన కొత్త మలుపు నవలను చదివారు కోదండరామిరెడ్డి. ఇన్స్పైరింగ్గా అనిపించడంతో ఆ నవలను నిర్మాత చేతిలో పెట్టారు. ఆయనకు కూడా నచ్చింది. ఆ నవలతో సినిమా తీయాలనుకున్నారు. ఈ సినిమాకు కీలకమైన హీరోయిన్గా ఎవరిని తీసుకోవాలా అన్న తర్జన భర్జన మొదలైంది. చాలా మందిని అనుకున్నారు. ఒకానొక దశలో మాధవిని పెట్టాలనుకున్నారు. చివరికి కొత్త అమ్మాయి అయితే బాగుంటుందని రాధికని తీసుకున్నారు. అప్పటికే రెండు తమిళ సినిమాల్లో నటించిన రాధికకు తెలుగులో ఇదే తొలి చిత్రం. న్యాయం కావాలి ఆమెకు నటిగా మంచి పేరు తీసుకొచ్చింది. ఆమె నటనకు ప్రేక్షకులతో పాటు ఊర్వశి, శారద కూడా మంచి మార్కులు వేశారు. ఆ రోజు రాధిక కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఒక పొడుగాటి డైలాగ్ చెప్పే సీన్ తీస్తున్నారు. రెండవ టేకులోనే ఓకే అయ్యింది. ఈ సీన్లో రాధిక నటనను గమనించిన శారద ఎక్సలెంట్, చాలా బాగా చేశావమ్మా అని అభినంద అభినందించడంతో రాధిక కళ్ళల్లో ఆనందబాష్పాలు ఉప్పొంగాయి. ఇన్నిసార్లు ఊర్వశి అవార్డు అందుకున్న మీ నుంచి ప్రశంసలు అందుకోవడం ఎంతో అదృష్టం అంటూ ఉప్పొంగిపోయింది రాధిక. మూడు నెలలు శ్రమించి నవలను సినిమాకి తగ్గట్టుగా కొన్ని మార్పులు చేశారు. సత్యానంద్ మాటలు రాశారు. మళ్ళీ టైటిల్ దగ్గర చిక్కొచ్చి పడింది. నవల పేరునే పెట్టాలనుకున్నారు. ఆ తర్వాత ఆడపిల్ల, అన్యాయం, మోసం లాంటి పేర్లు కూడా పరిశీలనలోకి వచ్చాయని కానీ కథానుగుణంగా న్యాయం కావాలి టైటిల్లో ఓటు వేశారు. ఒక రకంగా ఈ సినిమా స్టోరీనే రిస్క్ అనుకుంటే క్లైమాక్స్ అంతకు మించిన రిస్క్. ఆఖరి ఐదురీళ్ళు కోర్టు సీన్స్. ఈ క్లైమాక్స్ జనాలకు నచ్చ నచ్చదని చాలామంది భయపెట్టారు. రష్ చూసినప్పుడు కోదండరామరెడ్డికి కూడా భయం వేసింది కానీ క్రాంతి కుమార్ మాత్రం తాపీగానే ఉన్నారు. ఈ కథ మీద ఆయనకు అంత విశ్వాసం. ప్రేక్షకులు ఈ సినిమా విషయంలో చాలా పాజిటివ్గా స్పందించారు. ఉదయం ఆట నుండే హిట్ టాక్ను సంపాదించింది. ఈ సినిమా రిలీజ్ రోజున తాను చిరంజీవి పడ్డ టెన్షన్ గురించి కోదండరామరెడ్డి వివరిస్తూ, న్యాయం కావాలి రిలీజ్ రోజున ప్రేక్షకాదరణ లభిస్తుందా లేదా అని నేను చిరంజీవి గారు చాలా టెన్షన్ పడ్డాం. మే పదిహేను పంతొమ్మిది వందల ఎనభై ఒకటి విజయవాడలోని జై హింద్ టాకీస్లో ప్రేక్షకులతో పాటు సినిమా చూసాం. ఇంటర్వెల్లో ఇదేదో కొత్తగా ఉంది, బాగానే ఉన్నట్లుంది అని ప్రేక్షకులు మాట్లాడుకోవడం విని ఊరటం చెందాం. ఇంటర్వెల్ తర్వాత ప్రేక్షకులు ఎక్కడ నవ్వుతున్నారు, ఎక్కడ చప్పట్లు కొడుతున్నారు అన్న విషయాలను గమనించాం. సినిమా పూర్తయి బయటకు వచ్చాక తర్వాత ప్రేక్షకులు మా దగ్గరికి వచ్చి సినిమా చాలా బాగుంది, పెద్ద హిట్ అవుతుంది అన్నారు. ఈ చిత్రం తర్వాత ఒక అవగాహనతో నేను చిరంజీవి గారు కలిసి ఇరవై మూడు చిత్రాలకు పనిచేస్తాం అని చెప్పారు ఏ కోదండరామరెడ్డి. ఈ చిత్రంలో మోసపోయిన ఓ యువతి న్యాయం కావాలంటూ కోర్టుకు ఎక్కుతుంది. చివరకు చేసేదేమి లేక ఆమెకు అన్యాయం చేసిన మగాడు ఆమెను పెళ్లి చేసుకుంటానంటాడు. ఓసారి మోసపోయిన ఆడది మళ్ళీ మళ్ళీ మోసకూడదని మోసపోకూడదని ఆమె తనకు తానుగా బతకగలనని చెప్పి అతడిని తిరస్కరిస్తుంది. ఈ సంచలన నిర్ణయం అప్పట్లో ఎందరో అమ్మాయిల కళ్ళు తెరిపించింది. ఆడది అబల కాదు సబల అని చాటిన ఈ చిత్రానికి ఆంధ్రదేశం బ్రహ్మరథం పట్టింది. ఈ కథలో భారతి వ్యవహరించిన తీరుపై వ్యక్తమైన భిన్న అభిప్రాయాలు స్పందనగా చూపించారు. కొంతమంది సినీ ప్రముఖుల ప్రముఖుల అభిప్రాయాలు కూడా సినిమాలో చూపించారు. దర్శకరత్న దాసరి నారాయణరావు ఈ కేసు ఎలా మలుపు తిరుగుతుందా అని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఫలితం వచ్చాక ఈ కథతో సినిమా తీయాలని కూడా ఉంది అని తన అభిప్రాయంలో చెప్పారు. ఇవన్నీ ఆ రోజుల్లో ప్రేక్షకులు కొత్తగా భావించారు. హీరో హీరోయిన్ల కేసుని వాదించిన న్యాయవాదులుగా జగ్గయ్య, శారద నటించారు. ఈ సినిమాలో కొసమెరుపు ఏమిటంటే వీరిద్దరు భార్యాభర్తలే కాదు, హీరోకి తల్లిదండ్రులు కూడా.
దొంగతనం, ఫోర్జరీ, వ్యభిచారం రాజ్యాంగంలో శిక్ష ఉన్నప్పుడు స్త్రీలను మోసగించే వాళ్లకు ఎందుకు శిక్ష ఉండదు అని లాయర్ శకుంతల ప్రశ్నిస్తుంది. అవసరమైతే నీతి సూత్రాల్ని, న్యాయశాస్త్రాల్ని మార్చాలి. అప్పుడే అనాథలుండరు, మోసపోయే కన్నీళ్లుండవు అంటూ కోర్టు ద్వారా కొత్త ముగింపును ఆశిస్తుంది శకుంతల. శుభం కార్డుకు బదులుగా స్త్రీ జాతికి శుభం వేయడం చాలా సముచితంగా, సమయోచితంగానూ అనిపిస్తుంది. అలాగే ఫినిషింగ్ టచ్గా ఎత్ర నార్యంతు పూజ్యతే అనే శ్లోకాన్ని పెట్టడం బాగుంది. ఈ శ్లోకాన్ని వేటూరి స్వయంగా ఆలపించడం మరో విశేషం పేర్కొనాలి. చిరంజీవికి ఇది ముప్పై చిత్రం. ఇందులో ఆయనది నెగిటివ్ టచ్ పాత్ర అయినప్పటికీ సినిమాకి మెయిన్ పిల్లర్ ఈ క్యారెక్టరే. తనదైన శైలిలో నటించి ఎక్కువ మార్కులు కొట్టేశారు ఆయన. ఈ చిత్రం షూటింగ్లో జరిగిన ఓ సంఘటనను చిరంజీవి అప్పుడప్పుడు గుర్తు చేసుకుంటారు. ఆ రోజు మరొకరి షాట్ తీస్తున్నందువల్ల గాలి కోసం సెట్ బయట కూర్చున్నారు చిరంజీవి. అంతలో క్రాంతికుమార్ వచ్చి మీకోసం మనుషులొచ్చి పిలవాలా, సెట్లో ఉంటే ఇబ్బందిగా ఉందా అంటే చెప్పండి ప్యాకప్ చేసేద్దాం అంటూ రెచ్చిపోయారు. ఆ రోజు చిరంజీవి పడ్డ బాధ వర్ణనాతీతం. కానీ సాయంకాలానికి ఆయనే ఫోన్ చేసి సారీ చెప్పారు. ఎవరి మీదో కోపం దగ్గరి వాడివి కదా అని నీ మీద చూపించానని వివరణ ఇచ్చా ఇచ్చా ఇచ్చుకున్నారు క్రాంతి. ఈ సినిమాకి చిరంజీవి అందుకున్న పారితోషికం పదిహేను వేల రూపాయలు. కోదండరామరెడ్డి పారితోషికం ఐదు వేలు. మొత్తం సినిమాకైన ఖర్చు కేవలం ఐదు లక్షల్లోపే. ఆగస్టు ముప్పైన మద్రాసు తాజ్ కోరమండల్ హోటల్లో శతదినోత్సవం జరిగింది. ఆ ఫంక్షన్కి ముఖ్య అతిథి విచ్చేసిన దాసరి నారాయణరావు ప్రసంగిస్తూ ఇది నిజంగా విజయవంతమైన చిత్రం, సంచలన చిత్రం. ఇవాళ పరిశ్రమలో ఎలా సినిమాలు తీయాలి అనుకుంటున్న సందిగ్ధ వ్యవస్థలో ఈ చిత్రం చక్కని విజయం పొందింది. ఈ విజయం నా బోటి వాళ్ళు సిగ్గుపడాల్సిన విషయం కూడా అని పేర్కొన్నారు. ఈ చిత్రాన్ని తమిళంలో భాగ్యరాజ విధి పేరుతో రీమేక్ చేస్తే అక్కడ కూడా హిట్ అయింది. సినిమా చూసిన చాలామంది తమిళనాడులో తమ హక్కుల గురించి తెలుసుకుని కోర్టును వెళ్ళి గెలిచారు. తెలుగు, తమిళంతో పాటు మిగతా భాషల్లో కూడా రీమేక్ అయి విజయాన్ని మూటగట్టుకుంది. ఈ చిత్రాన్ని హిందీలో ముజే ఇన్సాఫ్ చాహియే పేరుతో పునర్నిర్మించారు నిర్మాత అట్లూరి పూర్ణచంద్రరావు. అలాగే ఈ చిత్రాన్ని కన్నడంలో కేరళీద హెన్ను పేరుతో రీమేక్ చేశారు. ఇందులో విజయశాంతి నటించారు. విజయశాంతి నటించిన తొలి కన్నడ చిత్రం ఇదే కావడం గమనార్హం. కథా సంగ్రహం: సురేష్ కుమార్, జయలక్ష్మిలకు పెళ్ళై ఐదేళ్లైనా పిల్లలు కలగ కలగరు. శారదా విద్యానికేతన్ ఫంక్షన్కి భర్తతో కలిసి వెళ్ళిన జయలక్ష్మికి ఆ స్కూల్ నిర్వాహకురాలు భారతీదేవిని తన భర్త మోసం చేసి తల్లి కావడానికి కారకుడయ్యాడన్న నిజం తెలుస్తుంది. మధ్యతరగతి కుటుంబానికి చెందిన భారతీదేవిని టైప్ ఇన్స్టిట్యూట్లో సురేష్ కుమార్ ప్రేమించానని వెంటబడి మోసం చేస్తాడు. భారతి గర్భవతి అవుతుంది. తల్లిదండ్రులు గర్భస్రావం చేయించుకోమంటే భారతి మాత్రం బిడ్డను కంటా కంటానంటుంది. ఇంట్లో వాళ్ళు ఆమెను బలవంతంగా గదిలో బంధిస్తే ఆమె తప్పించుకుని లాయర్ లాయర్ శకుంతల ద్వారా సురేష్ మీద కోర్టులో కేసు వేస్తుంది. సురేష్ తరపున తండ్రి దయానిధి వాదిస్తాడు. వాద ప్రతివాదనలు చాలా హీ హోరాహోరీగా జరుగుతాయి. ఈ సందర్భంలో శకుంతల దయానిధి గురించి తనను ప్రేమించి మోసం చేశాడని తను పెంచుకుంటున్న సరోజ తమ కన్నబిడ్డలు కోర్టులో చెబుతుంది. చివరికి సురేష్ ముద్దాయి అని కోర్టు తీర్పు చెబుతుంది. సురేష్తో పెళ్లికి ఒప్పుకోకుండా అతనికి ఆరు నెలల జైలు శిక్ష వేయిస్తుంది. శకుంతల చనిపోతే ఆవిడ ఆశయాలకు అనుగుణంగా స్కూల్ నడుపుతుంటుంది భారతి. ఈ కథ అంతా తెలుసుకున్నాక భర్తని అసహించుకుంటుంది జయలక్ష్మి. తాను తప్ప తప్పు చేశానని క్షమించమని కోరతాడు సురేష్. వెనుక నిర్మాణ సంస్థ శ్రీ క్రాంతి చిత్ర. కథ డి కామేశ్వరి కొత్త మలుపు నవల ఆధారంగా. మాటలు సత్యానంద్, సంగీతం చక్రవర్తి, పాటలు వేటూరి, నేపథ్యగానం సుశీల, బాలు, వేటూరి సుందరరామమూర్తి. నృత్యాలు Salim, art K Bhaskar K Bhaskar Raju, editing B Krishnaraju, director of photography A Venkat, costumes Krishna, నిర్మాత క్రాంతికుమార్, దర్శకుడు ఏ కోదండరామరెడ్డి.